నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందిన ఇరువురు సీనియర్ అజ్ఞాత నాయకులు రామగుండం కమిషనరేట్ పోలీసులు ఎదుట లొంగిపోయారు. తెలంగాణ ప్రభుత్వం మరియు పోలీస్ శాఖ ప్రజలకు చేస్తున్నటువంటి వివిధ రకాల సహాయ సహకారాలు మరియు లొంగిపోయిన మావోయిస్టుల పట్ల చూపిస్తున్న ఆదరణను గురించి తెలుసుకుని, తాము కూడా కుటుంబ సభ్యులతో కలిసి ప్రశాంత జీవితం గడపాలని నిర్ణయించుకుని, రామగుండం కమిషనర్ ఆఫ్ పోలీస్ అంబర్ కిషోర్ ఝా ఐపీఎస్ ఎదుట కమిషనరేట్ కార్యాలయంలో లొంగిపోయారు. పత్రికా సమావేశం నిర్వహించి సిపి వివరాలు వెల్లడించారు. ఈ పత్రికా సమావేశంలో మంచిర్యాల DCP Bhaskar IPS, additional DCP admin C Raju, Jaipur ACP Venkateswarlu, special branch ACP Mallareddy, Chennur rural CI Bansilal, special branch inspector Rajendra Prasad తదితరులు పాల్గొన్నారు.
పోలీస్ కమిషనరేట్లో ఆత్రం లచ్చన్న అలియాస్ గోపన్న.
రైడ్ బాగుంది.
20 lakh మాట్లాడతారా? వన్ టూ క్వశ్చన్స్, రెండు మూడు అడగచ్చు. రండి.
సార్, సార్, ఒక క్వశ్చన్ సార్, ఆర్టీవీ వీళ్ళకి ఏ విధంగా Right sir.
మీకు అడిగితే చెప్పండి. ఇస్తాము ఆఫీస్లో. వాళ్ళతో అడగడానికి ఉంటే ఎందుకు సరెండర్ చేశారు, అది అందరికీ మెసేజ్ పోవాలి.
Done, done.
అక్కడ ఉన్న నాయకత్వం కూడా ఆరోగ్య సమస్యలు పట్టించుకోకపోవడం.
మరి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి ప్రజలకు, అంటే పిల్లలకు కానీ ఎవరికైనా?
అదే ఒక్క నిమిషం.
ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్లో రెండు సీనియర్ మావోయిస్ట్ కాడర్ మా దగ్గర సరెండర్ చేశారు. ఆత్రం లచ్చన్న అలియాస్ గోపన్న, వాళ్ళు స్టేట్ కమిటీ మెంబర్, బస్తర్ ఏరియాలో పనిచేశారు. మెయిన్గా టెక్నికల్ టీంలో ఉండి నేర్చుకుంటే ఆర్మరీ గురించి అన్ని విషయం ఈ టీంకి హెడ్ చేసేవాళ్ళు ఆత్రం లచ్చన్న. నేటివ్ ప్లేస్ వాళ్ళకి మంచిర్యాల డిస్ట్రిక్ట్. అదేవిధంగా వాళ్ళతో సహా వాళ్ళకి వైఫ్ అనుకుబాయి, వాళ్ళు కూడా డివిజనల్ కమిటీ మెంబర్గా సేమ్ టెక్నికల్ టీంలో పనిచేసేవాళ్ళు. ఇద్దరు ఈరోజు మా దగ్గర సరెండర్ చేస్తున్నారు. వాళ్ళకి మెయిన్ కారణం ఆరోగ్యం మంచి లేకుండా, తర్వాత ఒక విప్లవ విచారధారతో వ్యతిరేకత చాలాసార్లుగా ఉండి, డెకెట్స్ వరకు అక్కడ ఉండి, ఆల్మోస్ట్ 30 ఇయర్స్ ఉండి వాళ్ళు చూశారు. ఆ ఐడియాలజీకి, పబ్లిక్ సర్వీస్కి ఉద్దేశ్యం ఏం లేదు. వాళ్ళు కూడా బాగా కష్టపడి ఒక స్ట్రగల్ చేసి బయట మనకు మన దగ్గర వచ్చారు. మనము కూడా కంటిన్యూస్గా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, లోపల ఉన్న యూజీ కాడర్లో ఉన్న అందరి కోసం మా వైపు, ప్రభుత్వం వైపు చాలా మంచి రీహాబిలిటేషన్ పాలసీ డెవలప్ చేయడం జరిగింది. మన దగ్గర సరెండర్ చేసిన వాళ్ళకి అన్ని విధంగా వాళ్ళకి సెటిల్ చేసుకోవడానికి మనము ప్రయత్నం చేస్తున్నాము. మన వైపు, తర్వాత సివిల్ అడ్మినిస్ట్రేషన్ వైపు కూడా మనము ఎఫర్ట్ చేసి వాళ్ళకు అన్ని సౌకర్యం ప్రొవైడ్ చేసి ఒక స్మూత్ సివిల్ లైఫ్లో ఉండడానికి అన్ని సౌకర్యం మేము సరెండర్ చేసిన కాడర్కి ప్రొవైడ్ చేస్తాము. ఈరోజు సరెండర్ చేసిన కాడర్కి రివార్డ్ అమౌంట్ కూడా ఇప్పుడే మీ ముందు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. మీ మాధ్యమంతో నేను అందరు యూజీ కాడర్కి రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఎవరెవరికి ఇక్కడ రెసిడెన్స్ ఉంటే సరెండర్ చేయండి. తప్పకుండా మీకు న్యాయం అవుతుంది. ప్రభుత్వం వైపు, పోలీస్ వైపు మీకు అన్ని విధంగా మేము సహకారం చేస్తాము. Thank you.